హాయ్ అండి, welcome to Sirikeerthivlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మేము డిమార్ట్కి వెళ్ళామండి. అక్కడ బ్రెడ్ జోన్లో మాకు ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ బ్రెడ్ కనిపించింది. అదే ఈ మల్టీగ్రెయిన్ బ్రెడ్. ఈ మల్టీగ్రెయిన్ బ్రెడ్లో జీరో పర్సెంట్ మైదా ఉంది. అండ్ ఇందులో రాగి ఫ్లోర్, ఓట్స్, ఫ్లాక్స్ సీడ్స్, ఇంకా బజ్రా ఫ్లోర్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇది ఒక మల్టీగ్రెయిన్ బ్రెడ్. మల్టీగ్రెయిన్ చపాతీ ఎలాగో మల్టీగ్రెయిన్ బ్రెడ్ అలాగా. డిమార్ట్ కి యూజువల్ గా వెళ్తూ ఉంటారు కదా, సో అక్కడ మీరు పర్చేస్ చేసుకోండి, చాలా బాగుంది. టేస్ట్ లో కూడా పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. దీంతో నేను ఒక రెసిపీ చేద్దామని చూస్తున్నాను, అదే చీజ్ బ్రెడ్. సో చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మార్నింగ్ టిఫిన్ లోకైనా బాగుంటుంది, నైట్ ఏదైనా లైట్ గా తినాలనుకున్న వాళ్ళకి కూడా చాలా బాగా సెట్ అవుతుంది. సో కంప్లీట్ గా వీడియో చూడండి, మీరు డెఫినెట్లీ ఎంజాయ్ చేస్తారు.
డిమార్ట్లో పర్చేస్ చేసామండి ఈ బ్రెడ్ని. మల్టీగ్రెయిన్స్ అన్నీ ఇందులో ఉన్నాయి. ఫస్ట్ ఒక పాన్ తీసుకోండి, అందులో కొంచెం ఆనియన్ అలాగే పచ్చిమిర్చి, టమాటో వేసేసి వాటిని కొద్దిగా ఫ్రై చేయండి. అందులోనే కొంచెం సాల్ట్ ఇంకా కొంచెం కారం వేసేసి కొద్దిగా ఫ్రై చేసేసి బౌల్లోకి తీసేసుకోవాలి. మీ దగ్గర క్యారెట్ ఉన్నా కూడా దాన్ని ఇందులో వేసేసుకొని ఇలానే ఫ్రై చేసుకుంటే ఇంకా బాగుంటుంది. నా దగ్గర క్యారెట్ లేదు, సో వేయలేదు. ఇప్పుడు అదే ప్యాన్ మీద కొంచెం బటర్ వేసేయాలి. బటర్ కరిగిపోయిన తర్వాత మల్టీగ్రెయిన్ బ్రెడ్స్ ఉన్నాయి కదా, వాటిని బటర్ మీద వేసేసి టూ సైడ్స్ మంచిగా రోస్ట్ చేయాలి. ఇవి రోస్ట్ అవుతున్నప్పుడు సూపర్ స్మెల్ వస్తుంది. ఇప్పుడు అన్ని బ్రెడ్స్ని అలాగే టూ సైడ్స్ రోస్ట్ చేసేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే తినాలి అనిపిస్తుంది, అంత బాగుంటుంది. మీరు ఒకసారి డెఫినెట్లీ దీన్ని ట్రై చేయాలి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు.
బ్రెడ్ని బటర్లో టూ సైడ్స్ మంచిగా రోస్ట్ చేసేసామండి. ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో వీటిని కూడా లైట్గా ఫ్రై చేసేసాము. సో ఇప్పుడు మనం చీజ్ బన్ ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము. స్మెల్ మాత్రం చాలా బాగుంది.
చీజ్ బ్రెడ్ ప్రిపరేషన్లో మెయిన్ చీజే కదా. చీజ్ని ఇలా సన్నగా గ్రేట్ చేసేసుకోండి. నా దగ్గర ఉన్న చీజ్ కొంచెం హార్డ్గా ఉంది, కానీ ఇలా మంచిగా గ్రేట్ చేసేసుకోండి చీజ్ని. సేమ్ పిజ్జా టేస్ట్ ఉంటుందండి. ఇలా చీజ్ని గ్రేట్ చేసేసుకోండి. చాలా బాగుంది కదా చీజ్ ఇలా గ్రేట్ అయిన తర్వాత. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం రోస్ట్ చేసుకున్న బ్రెడ్ పైన నేను పిజ్జా టాపింగ్ వేసేస్తున్నానండి. ఇది డిమార్ట్లో అవైలబుల్గా ఉంటుంది, ఏ సూపర్ మార్కెట్స్లో అయినా దొరుకుతుంది. ఇది వేస్తే సూపర్ టేస్ట్ ఉంటుంది. సో దీన్ని బ్రెడ్కి వేసి బ్రెడ్ పైన దీన్ని మంచిగా స్ప్రెడ్ చేసేయాలి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్ మిక్స్చర్ని కూడా ఈ బ్రెడ్ పైన స్ప్రెడ్ చేసేయాలి.
ముందుగా గ్రేట్ చేసి పెట్టుకున్న చీజ్ని కూడా ఈ బ్రెడ్ మొత్తం స్ప్రెడ్ చేయాలి. తర్వాత అందులో టాపింగ్స్ లాగా చిల్లీ ఫ్లేక్స్, ఆరిగానో వేస్తే ఇంకా టేస్ట్ చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇంకో బ్రెడ్కి కూడా ఈ పిజ్జా సాస్ రాసేసి కొంచెం చీజ్ని ఇలా స్ప్రెడ్ చేయండి. తర్వాత ఈ టూ బ్రెడ్స్ని ఇలా ఒకదానికొకటి స్టిక్ చేసేయాలి. ఇలానే అన్నీ ప్రిపేర్ చేసేసుకొని మీరు స్టవ్ పైన అయినా పెట్టొచ్చు స్లిమ్లో, కానీ నేను ఓవెన్లో బేక్ చేస్తున్నాను. ఓవెన్లో ఒక ఫైవ్ మినిట్స్ బేక్ చేశాను, చాలా టేస్టీగా వచ్చాయి. తర్వాత నైఫ్తో ఇలా కట్ చేసేసుకొని తినడమే, చాలా యమ్మీగా ఉన్నాయి. Thank you so much for watching this video. Please consider subscribe.
Please subscribe.